Myself Sana, I am from Jangaon Ekashila College of Education, 2023 to 2025 batch. My guardian philosopher sir is Reddy Ratnakar Reddy sir. Today my topic about Jyotirao Phule గారు. ఈయన ఒక ఇండియన్ ఎడ్యుకేషన్ ఫిలాసఫర్. ఈయన 11 ఏప్రిల్ 1827లో జన్మించారు. తన తండ్రి పేరు వచ్చేసి గోవిందరావు పూలే, తన తల్లి పేరు చిన్నాబాయ్. ఈయన నిరుపేద కుటుంబంకి సంబంధించిన వాడు. వాళ్ళు మాలి క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తులు. మాలి క్యాస్ట్ అంటే వాళ్ళు గార్డెనింగ్లో, ఫ్లవరింగ్ తోటలో పనిచేస్తూ ఉండేవారు. కనుక తనకి జ్యోతిబా ఫూలే అనే పేరు వచ్చింది. ఫూలే అనేది ఫ్లవరింగ్ తోటలో పనిచేస్తారు కాబట్టి ఫూలే అనే పేరు ఉంది. తన అసలు పేరు జ్యోతిబా గోర్హే. ఈయన బాల్య వివాహం చేసుకోవడం జరిగింది. 1840వ సంవత్సరంలో ఆయన సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకోవడం జరిగింది. ఎవరిని వివాహం చేసుకున్నారు? 1840వ సంవత్సరంలో సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకోవడం జరిగింది.
13 years marriage.
తనది బాల్య వివాహం. 1847వ సంవత్సరంలో ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేశారు. ఏ సంవత్సరంలో ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేశారు?
1847.
ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారు. ఈయన 1848వ సంవత్సరంలో తన స్నేహితుడైన ఇంటికి వివాహంకి వెళ్ళడం జరిగింది. అక్కడ తను తక్కువ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తిగా కనుక అవమానం పాలయ్యాడు. బ్రాహ్మణుల వివాహంకి వెళ్ళడం జరిగింది. అక్కడ తనని తక్కువగా చేసి చూడడం వల్ల తను ఆ రోజే అనుకున్నారు, ఇలా తక్కువగా ఉండకూడదు, కుల మత భేదాలు ఉండకూడదు అని తన మనసులో అనుకోవడం జరిగింది. అలాగే అదే సంవత్సరంలో ఆయన 1840 సంవత్సరం, 1848వ సంవత్సరంలో రైట్ ఆఫ్ మ్యాన్ అనే బుక్ని చదవడం జరిగింది. రైట్ ఆఫ్ మ్యాన్ అనే బుక్ని చదివారు. ఈ రైట్ ఆఫ్ మ్యాన్ అనే బుక్ థామస్ పైరే గారు రాశారు. ఈ బుక్లో ఏముంటుంది అని అంటే సోషల్ జస్టిస్ గురించే ఉంటుంది. తనకి జ్యోతిబా ఫులే గారికి బుక్స్ చదవడం ఇంట్రెస్ట్. అందువలన రైట్ ఆఫ్ మ్యాన్ అనే బుక్ని చదివారు. అందులో సోషల్ జస్టిస్ గురించి ఉండడం వలన తనకి కూడా అవమానం జరిగింది కనుక తనకి అదే ఆలోచనతో తను ప్రజలకు న్యాయం చేయాలి, కుల మత భేదాలు ఉండకూడదు, అందరూ చదువుకోవాలి అనే ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనే మూమెంట్ని తను తీసుకురావడం జరిగింది. జ్యోతిబా ఫులే గారు ఒక సంఘ సంస్కర్త.
అలా తను అలా అనుకొని 1849వ సంవత్సరంలో పూణేలో ఒక స్కూల్ని స్థాపించడం జరిగింది. ఎక్కడ స్థాపించారు? పూణేలో స్కూల్ని స్థాపించడం జరిగింది. ఎన్నో సంవత్సరంలో అంటే 1849వ సంవత్సరంలో పూణేలో స్కూల్ని స్థాపించడం జరిగింది. అలాగే 1840 తను పురుషుడు కావడం వలన మహిళలకు విద్య అందడం తను అందివ్వడం కుదరదు కాబట్టి తన భార్య అయిన సావిత్రిబాయి పూలే గారిని మొదటగా తనని విద్య అందించి, తనకి విద్యను అందించి తర్వాత తన భార్య సహకారంతో మిగతా మహిళలకు కూడా విద్యను అందజేశారు. సావిత్రిబాయి పూలే కూడా మన ఇండియాలోనే మొదటి ఉపాధ్యాయురాలు, first teacher of the India. 1850వ సంవత్సరంలో కూడా అదే పూణేలో 3 స్కూళ్ళని గర్ల్స్ కోసం స్థాపించడం జరిగింది. ఎన్నో సంవత్సరంలో అంటే 1850వ సంవత్సరంలో 150 మంది అమ్మాయిలకి పూణేలోనే 3 స్కూల్స్ని స్థాపించారు. అమ్మాయిలే కాకుండా తక్కువ కుల, జాతి, కుల ఇలాంటి వాళ్ళు కూడా చదువుకోవాలని తను అనుకున్నారు. దానికి అనుగుణంగా తను 3 ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనేది అందరికీ విద్య, స్త్రీ విద్య, దళితులకు విద్య అనే 3 తీసుకురావడం జరిగింది. అందరికీ విద్య అని అంటే దళితులకు బ్రాహ్మణులకు తేడా లేకుండా తను అందరికీ విద్య అనేది తీసుకురావడం జరిగింది. అలాగే స్త్రీ విద్య అని అంటే అమ్మాయిలకి పురాణ కాలంలో విద్య అనేది ఉండేది కాకుండే, అమ్మాయిలు ఇంటి దగ్గరే ఉండాలి, తను ఇంటికే పరిమితం అనేది ఉండకుండా అమ్మాయి స్త్రీ విద్య అనేది తీసుకురావడం జరిగింది. దళితులకు విద్య అంటే అప్పట్లో ఎక్కువ జాతికి సంబంధించిన వాళ్ళకి విద్య అనేది ఉండేది, తక్కువ జాతి వాళ్ళకి విద్య అనేది లేకుండేది. సో తను తక్కువ జాతి వాళ్ళకు కూడా విద్యను తీసుకురావడం అనేది జరిగింది. 1873వ సంవత్సరంలో సత్యశోధక్ సమాజ్ అనే సంఘాన్ని నిర్మించారు. ఈ దాంట్లో ఏముంటుంది అని అంటే అందరినీ ఒకేలాగా చూడాలి, బ్రాహ్మణులు ఎక్కువ, మిగతా కులాల వాళ్ళు తక్కువ అనేది లేకుండా ఈ సత్యశోధక్ సమాజ్లో తను చెప్పడం జరిగింది. దానికోసం ఎంతో పోరాటం కూడా చేశారు. అలా దీనిని తీసుకొని మన అంబేద్కర్ గారు కూడా జ్యోతిబా పూలే గారిని తన గురువుగా భావిస్తారు.
అలాగే ఈ జ్యోతిబా పూలే గారు కొన్ని బుక్స్ కూడా రాశారు. అందులో ఒకటి ప్రాముఖ్యమైనది గులాం గిరి అనే పుస్తకం. గులాం గిరి అనే పుస్తకం 1872వ సంవత్సరంలో తను రాశారు. ఈ గులాం గిరి అనే పుస్తకాన్ని జ్యోతిబారావు పూలే గారు మలయాళంలో రాశారు. ఇందులో 16 ఎస్సెస్ 4 పోయమ్స్గా తను గులాంగిరి అనే పుస్తకంని రాశారు. ఎన్ని essays? 16 essays and 4 పోయమ్స్గా గులాంగిరి అనే పుస్తకంని రాయడం జరిగింది. గులాంగిరి అనే పుస్తకంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా తను పురాణ కాలంలో బలి చక్రవర్తి, వామను స్టోరీస్ మనం చెప్పుకుంటాము. ఆ స్టోరీలో బలి చక్రవర్తి క్షత్రియుడిగా, మన వామనుడు బ్రాహ్మణుడిగా అణిచివేశారని, తన ఆస్తిని మొత్తం తీసుకున్నట్టుగా తను గులాంగిరి అనే పుస్తకంలో చెప్పడం జరిగింది. అలాగే ఇంకా చాలా పుస్తకాలు కూడా రాశారు తను. ఇంకా సార్వజనిక సత్య శోధక్ సమాజ్ అనే పుస్తకాన్ని కూడా రాశారు. సార్వజనిక్ సత్యశోధక్ సమాజ్ అనే దాన్ని కూడా సత్యధర్మ పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకంని తను 1889వ సంవత్సరంలో రాయడం జరిగింది. అలాగే సార్వజనిక సత్యధర్మ పుస్తకంలో తను కులాలకు వ్యతిరేకంగా, మతాలకు వ్యతిరేకంగా ఇవేమి ఉండకూడదు అనేది సార్వజనిక సత్యధర్మ పుస్తకంలో తను రాశారు. జ్యోతిబా పూలే గారు బ్రాహ్మణ కులానికి వ్యతిరేకం కానీ బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, వాళ్ళతో స్నేహంగానే ఉండేవారు. కాకపోతే అలా కుల వ్యవస్థ అనేది భేదాలు లేకుండా ఉండాలని దానితో తను బ్రాహ్మణుల కులానికి మాత్రమే వ్యతిరేకంగా ఉండేవారు. ఈ సార్వజనిక సత్యధర్మ పుస్తకంలో తను ఉమెన్ అప్లిఫ్ట్మెంట్ గురించి కానీ, ఇంకా అన్టచబిలిటీ ఇలాంటి వాటి గురించి తను రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని 1889వ సంవత్సరంలో రాశారు. ఇంకా తన కాంట్రిబ్యూషన్స్ వచ్చేసి 5 ఉన్నవి. అవి జ్యోతిబా పూలే గారి కాంట్రిబ్యూషన్స్ వచ్చేసి ఉమెన్ అప్లిఫ్ట్మెంట్ అంటే మహిళోద్ధరణ గురించి తను ఎంతో కృషి చేయడం జరిగింది. ఇంకా అన్టచబిలిటీ అంటరాని తనం గురించి కూడా పురాణ కాలంలో ముట్టుకోకూడదు తక్కువ కులాల వాళ్ళని అలాంటివి ఉన్నాయి కాబట్టి అలాంటి దాని గురించి కూడా అన్టచబిలిటీ అనే దాని కాంట్రిబ్యూషన్ కూడా తను తీసుకురావడం జరిగింది. ఇంకా సార్వజనిక సత్యధర్మ అంటే అందరినీ ఒకేలాగా చూడాలి అనే దాన్ని తను తీసుకురావడం జరిగింది. ఇది సత్యధర్మ శోధక్ అనే పుస్తకంని తను అందరినీ ఒకేలాగా చూడాలి, కుల వ్యవస్థ ఉండకూడదు అనే దాన్ని, అందరికీ విద్యను అందించాలి, ఇవన్నీ సత్యధర్మ శోధక్ని సమాజ్ అనే దాన్ని సంఘాన్ని నిర్మించి తను అందులో చెప్పడం జరిగింది. ఇంకా లిటరేచర్ ఆఫ్ క్యాస్ట్ సిస్టమ్, ఇది కుల మతాల గురించి లిటరేచర్ ఆఫ్ క్యాస్ట్ సిస్టమ్ అనే ఈయన దీన్ని కూడా కాంట్రిబ్యూషన్ కూడా చెప్పడం జరిగింది. ఈ 5 తిన కాంట్రిబ్యూషన్స్. అలాగే 1854వ సంవత్సరంలో ఆయన పురాణ కాలంలో అమ్మాయిలకి వివాహాలు జరిపిన తర్వాత తన భర్త చనిపోతే మళ్ళీ తనకి మ్యారేజ్ చేయకూడదు, తను అలాగే ఉండాలి, లేదంటే అందులోనే చితిలో కాల్చిపెట్టేవారు అనే వార్తలు ఉంటుండే. అలాంటివి జరగకూడదు, మళ్ళీ ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకోవచ్చు, వివాహం చేసుకోవచ్చు అనే దాన్ని తను 1854వ సంవత్సరం వాళ్ళ కోసం ఆశ్రమాలను నిర్మించడం జరిగింది. ఎన్నో సంవత్సరంలో నిర్మించి అలాగే తను రీమ్యారేజ్ మూవ్మెంట్ అనే దాన్ని కూడా తీసుకొచ్చారు. Remarriage movement. ఈ 1854వ సంవత్సరంలో తను అనాథ పిల్లల కోసం కూడా అనాథాశ్రమాలను నిర్మించడం జరిగింది. జ్యోతిబా పూలే గారికి ఇంకా తన భార్య అయిన సావిత్రిబాయి పూలే గారికి సంతానం లేకపోవడంతో ఇదే ఆశ్రమంలో, అనాథాశ్రమంలోనే ఒక అబ్బాయిని దత్తత తీసుకోవడం, అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఎన్నో సంవత్సరంలో అంటే 1854 సంవత్సరంలోనే అనాథాశ్రమాలను నిర్మించి అక్కడే అందులోనే నివసిస్తున్న ఒక బాలుడిని వాళ్ళు దత్తతగా తీసుకొని తనని పెంచుకుంటూ ఉన్నారు. ఇంకా ఇలా మనం చెప్పుకుంటూ పోతే జ్యోతిబా పూలే గారి నుంచి ఎన్నో ఉన్నాయి. ఈయన 1890వ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఎన్నో సంవత్సరంలో మరణించారు? 1890వ సంవత్సరంలో మరణించారు. ఈయన 1895వ సంవత్సరంలో మరణించినప్పటికీ 1891వ సంవత్సరంలో ఈయన రాసిన సార్వజనిక్ సత్యధర్మ పుస్తక అనేది పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. జ్యోతిబా పూలే గారు 1890వ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఆ 1890వ సంవత్సరంలో తనకి చనిపోయినప్పుడు తన భార్య అయిన సావిత్రిబాయి పూలే గారు దహన సంస్కారాలు తానే చేశారు. అంటే మహిళలు దహన సంస్కారాలు చేయకూడదు అని అంతకుముందుకు ఉండేది, మహిళలు కూడా చేయొచ్చు అని తన భర్తకి దహన సంస్కారాలు చేసిన అలాంటి విప్లవం తీసుకొచ్చిన మొదటి వ్యక్తి కూడా సావిత్రిబాయి పూలే గారే. ఇవన్నీ చేసినందుకు కానీ మన జ్యోతిబా పూలే గారికి మహాత్మా గాంధీ గారి కంటే ముందుగానే ఈయనకి మహాత్మా జ్యోతిబా పూలే అనే పేరును తీసుకువచ్చారు. ఏం పేరుని తీసుకొచ్చారు? మహాత్మా జ్యోతిబా పూలే అని మనం ఇప్పటికీ పిలుచుకోవడం జరుగుతుంది. జ్యోతిబా పూలే గురించి ఇంకా మనం తెలుసుకోవాలనంటే రిఫరెన్స్ బుక్స్ లైబ్రరీలో దొరుకుతాయి. అందులో కానీ రిఫరెన్స్ రిసోర్స్ పర్సన్స్ దగ్గర కానీ ఉపన్యాసాలు వినడం కానీ సెమినార్స్ కండక్ట్ చేసి అక్కడికి వెళ్ళి వినడం కానీ ఇలాంటివి చేస్తే జ్యోతిబా పూలే గురించి మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ టాపిక్తో కలుద్దాం. నేను మీ సనా. Thank you.